teşekkür ఎవరిని అమ్మా ఒక వెర్షన్ ఇప్పుడు ఇప్పుడు నాకు తమ్ముడు నీ వెర్షన్ నీకుంటది నా వెర్షన్ నాకుంటది ఏ వెర్షన్ అయినా మేము ఒక పబ్లిక్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ గానీ నేను కానీ లోపల గవర్నమెంట్ లో వర్క్ చేసిన వాళ్ళు కానీ ఒక ఎంక్వైరీ లేకుండా ఒకరిని ట్రాన్స్ఫర్ చేయాలంటే రేపు పొద్దున్న ఎంక్వైరీ చేయడం తప్పు చేశారంటే వీళ్ళైనా అప్ అవుతారు కదా వీళ్ళైనా సస్పెండ్ అవుతారు కదా సో ప్రాపర్ గా అలా ఐదు సంవత్సరాలు దాటి చాలా మంది ఉన్నారు మేము ఒక సిద్ధాంతం పెట్టుకున్నాం ఈవెన్ కానిస్టేబుల్స్ అయినా మేము రెగ్యులర్ పోలీసులోనే కానిస్టేబుల్స్ నైనా ఐదు సంవత్సరాలు ఒకే దగ్గర ఉంటే కనుక షఫిల్ చేయాలని మేము అనుకున్నాం అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కూడా మేము కొంతమంది కూటమి ప్రభుత్వంలో సపోర్ట్ చేసిన వాళ్ళు ఓకే నేను రోజు కూటమి ప్రభుత్వం తాలూకా హోమ్ మినిస్టర్నే కదా కూటమి ప్రభుత్వం తాలూకా సీఎంఏ కదా ఈ రోజు ఉన్నారు కూటమి ప్రభుత్వం తాలూకా డిప్యూటీ సీఎం కదా కదా ఈరోజు ఉన్నారు నేను అది కాదండి నేనేమంటున్నానండి ఈరోజు మేము ఎవరిని సస్పెండ్ చేయలేదే ట్రాన్స్ఫర్ చేశారు ట్రాన్స్ఫర్ కూడా ఇప్పుడు కొంతమంది మన పరిస్థితి ఏంటది అదే చెప్తాను అదే చెప్తాను యూనిఫామ్ సర్వీస్లో మనం ఉంటాం యూనిఫామ్ సర్వీస్లో ఉండేటప్పుడు ఎప్పుడూ కూడా ఈవెన్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ బంద్ ఏర్పాటు చేశారండి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆఫీస్ కోసం సంతకం పెడతా పెట్టడా కానీ ధర్నాల్లో కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా ఎప్పుడూ ఒకటి పార్టిసిపేట్ చేయకూడదు ఇది రూల్ అట్ ద సేమ్ టైం అంతకు మించి ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే యూనిఫామ్ జాబ్ చేసే వాళ్ళు ఎవరు కూడా ధర్నాలు అవి చేయకూడదు ఆ రోజు జరిగిన సిచ్యువేషన్స్ వేరు వాట్ ఎవర్ ఇట్ మేబీ ఇప్పుడు ఆ ఎపిసోడ్ అయితే క్లోజ్ అయింది ఫర్దర్ గా ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికే ప్రతి ఇంచ్ టు ఇంచ్ ఈరోజు సెర్చ్ చేస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు కొన్ని కొన్ని ఇష్యూస్ కూడా బయటపడినా ఇష్యూస్ కూడా మీతో షేర్ చేశాను అమ్మ వాళ్ళ ఎవ్వరికీ కూడా అన్యాయం జరగదు ఒక ఒకటి విషయం చెప్తున్నానమ్మా ఎవరికీ తప్పు చేయకుండా అన్యాయం జరగదు తప్పు చేస్తే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు ఈరోజు కాకపోతే రేప ఈరోజు కాకపోతే అయినా ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది కదా ఈరోజు సెల్ ఫోన్లు దొరికినాయి ఈ చెప్పాను ఒక ప్లాంట్ దొరికింది లోపల ఒక మొక్క దొరికింది గంజ మొక్క దొరికింది ఈరోజు కొన్ని కొన్ని సందర్భాల్లో మా ఎంక్వైరీలో మాకు కూడా కొన్ని ఇష్యూస్ బయటపడుతున్నాయి ఆ ఇష్యూస్లో భాగంగా మా డిపార్ట్మెంట్ వరకు మా డిపార్ట్మెంట్ చేసుకునేవ్వండి ఎవరికి కూడా ఇబ్బంది లేదు ఎవరిని కూడా సస్పెండ్ చేయలేదు ఎవరి మీద పొట్ట కూడా కొట్టలేదు ఈ రోజు ఎంక్వైరీ ఇంకా పూలం కషంగా ఎంక్వైరీ జరుగుతుంది నిజంగా ఎంక్వైరీలో ఎవరైనా కనుక ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనుకుంటే డెఫినెట్ మీద చర్యలు తీసుకుంటాం ఉపేక్షించే పరిస్థితి లేదు ఇప్పుడు సూపరింటెండ్ మారే లాస్ట్ సూపరింటెండ్ సస్పెండ్ అయ్యారు ఆ సంగతి మీకు తెలుసా ెంట్ సస్పెండ్ అయ్యారు ఈ రోజు కొత్త సూపరింటెంట్ వచ్చారు కొత్త సూపరింటెంట్ ఈ రోజు చేస్తున్నారు సెట్ చేసిన తర్వాత ఎక్కడక్కడ ఉన్నాయని చెప్పేసి ఈ రోజు తీసుకుంటున్నాం టెక్నాలజీని కూడా బేస్ చేసుకుంటున్నాం ఈ రోజు అరే నాకు అర్థం కాదు ఏంటంటే తప్పు చేసినప్పుడు ఈ రోజు భయపడాల్సిన అవసరం ఉంది ఎవరు తప్పు చేస్తున్నాయి ఎందుకంటే టెక్నాలజీ అంతకు మించి ఉంది ఈ రోజు పట్టుకునే విధంగా లేదండి నేను ఇప్పుడే చెప్పాను ఎక్కడ కూడా సర్వేలెన్సెస్ ఏ కూడా ఒక్క చిన్న పార్ట్ కూడా వదలకుండా అన్ని ఏరియాస్ నుండి కూడా ఈరోజు సిసి కెమెరాస్ పెట్టమని ఇప్పుడే మేము చెప్పడం జరిగింది విత్ ఇన్ టెన్ డేస్ లో మొత్తం మానిటరింగ్ అంత మాకు కమాండ్ కంట్రోల్ రూమ్ లో సూపరింటెండెంట్ రూమ్ లో

కొనసాగుతున్నాయా లేదా అన్నది హోమ్ నేను చెప్పకూడదు ఒక ఎంక్వైరీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత డిఫరెంట్ గా చెప్తాను ఎందుకంటే ఈరోజు అవి తెలిసిన తర్వాత వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి వేరే చోటకి షిఫ్ట్ చేసి వాళ్ళందరికీ కూడా పగడ్బందీగా సెక్యూరిటీ వేరేగా ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా నేనేమంటానంటే ఇప్పుడు ఎవరు మాట్లాడారు ఎవరితో మాట్లాడారు మొత్తం బయటకు వస్తాయి ఎందుకు కంగారు అంటే ఇప్పుడు నేను రోజువారీ టిక్ పెట్టి మీకు చెప్పాలా ఇది నేను చేశాను ఇది నేను చేశాను అని కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ చేసే ఇన్వెస్టిగేషన్స్ లో కానీ లేకపోతే మేము చేసుకునే ఎంక్వైరీలో కానీ ఒక గోప్యత అవసరం ఎప్పుడు బయటకు వస్తుంది అదంతా ఫ్లేర్ పైన అయినప్పుడు బయటకు వస్తుంది ఇప్పుడు మీరు చెప్పినట్టే నేను ప్రతిరోజు బయటకు వచ్చి నేను ఇది చేశాను అది చేశానంటే అవతల వాళ్ళు ఎలా తవరా మాకు మాకున్న పరిధిలో కూడా మాకు ఉంటాయి ఆ పరిధిలో కూడా మొక్కలు ఉండేవ్వండి దానివల్ల అదే కదా మేము బ్యాంక్ వేరే చేస్తున్నాం ఈరోజు సెక్యూరిటీ మేము దాయాలి అనుకుంటే ఫోన్ దొరికిందని బయటికి మీకు ఎలా వస్తా చెప్పండి మేము ఈరోజు బయట పెడుతున్నాం ఇలా ఇలా కొన్ని ల్యాబ్సెస్ ఉన్నాయి అది ఏ గవర్నమెంట్ ల్యాబ్సెస్ అన్నది ఇప్పుడు మనం చెప్పుకున్నా కూడా వేస్ట్ అది అనవసరం ప్రతి ఒక్కరికే తెలిసింది ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కనీసం ఒకసారి ఎవరైనా వచ్చి ఇందులో వచ్చి చెక్ చేసుకోనో లేకపోతే ఎంక్వైరీ చేసుకోనో అదేమైనా జరిగిందా నేను ఇది ఆరు నెలలు రెండోసారి నేను రావడానికి సో నేనేమంటానంటే వాళ్ళ ప్యూర్తి ఎంక్వైరీ జరుగుతుంది లోపల ఎక్కడ ఎలా వెళ్ళింది మొత్తం అన్నీ బయటకు వస్తాయి ఎందుకంటే టెక్నాలజీని తప్పించుకుని ఇప్పుడు అవడేం చేయలేదు ఇక సెల్ఫోన్ అంటే ఈఎంఐ నెంబర్ ఉంటుంది ఏ నెంబర్ ఈఎంఐ నెంబర్ బేస్ చేసుకొని మీ రోజు అందులో ఏ సిమ్ కార్డు వేసారు సార్ ఏ నెంబర్స్ అన్నది ఆల్రెడీ ట్రేస్ అయింది ఆ నెంబర్స్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది అన్నది చెప్పడం అంతసేపు ఆ నిమిషాలు పని మాకు అవన్నీ కూడా మేము అందరినీ ఏదో ఒక రోజు కంపల్సరీ మీ ముందు నుంచి చెప్పండి చెప్పండి సార్ చాలా ఓకే అందుకే కదా మారుస్తున్నావు ఇది చిన్న మొక్క మీకు చూపించమన్న కూడా చూపిస్తాను పెద్ద స్వయం బయట ఎంక్వైరీకి పెద్ద టైం ఏం కాదండి నాకు మహా అయితే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మాకు రిపోర్ట్ వస్తుంది రిపోర్ట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు ఇప్పుడు మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు ఎంక్వైరీ చాలా క్లియర్గా ఎందుకంటే ఇది ఎవరు దాస్తే దాచేది కాదు దీన్ని అలా కాదండి దీన్ని దాస్తే దాసేది కాదు దీన్ని ఎక్కడ కూడా మబ్బి పెట్టలేము ఏదో మస్పోజ్ మారడికాయ కూడా చేయలేము ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది అది సో ఏ మొబైల్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది ఒకటి మాత్రం క్లియర్ ఇక్కడ లోపల నుంచి ఏ నెంబర్ తో మాట్లాడినా కూడా వాడు కూడా శిక్షార్ కదా సో కాబట్టి ఇందులో ఎంతమంది బయట నేనే తీసాను అయ్య రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పది రోజులు మీకు నాకు తెలిసింది చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రైవేట్ ఫీఏ నేను నేను ఇచ్చుకుంటున్నా అబ్బాయి ఓకే పిషుని తెలిసింది తీసి పడేసాం వాస్తవం వాస్తవం నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేశాను మంచి పద్ధతి కాదు అని నేను ఒకటేనండి గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను ఓకే అందరికీ తెలుసు గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో న్యూస్లోకి వస్తూనే ఉంది విషయం ఏంటంటే లాస్ట్ సూపరింటెండెంట్ కూడా సస్పెండ్ చేసే పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు ఎందుకంటే లోపలికి గాంజా సరఫరా అన్నది జరుగుతుంది కొంతమంది స్టాఫ్ లోపల ఖైదీలకి గాంజా సరఫరా చేస్తున్నారు అన్నట్టుగా కొన్ని కొన్ని ఆరోపణలు రావటం దాని పే నేపథ్యంలో లాస్ట్ టైం కూడా మేము అందరం కూడా దీని మీద ఎంక్వైరీ వేయడం జరిగింది కొన్ని నిజాలు బయటపడిన తర్వాత కొంతమందిని కూడా అక్కడ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది అయితే ఆ రోజు నుంచి నేను లాస్ట్ టైం ఇక్కడికి ప్రెజెంట్ విజిట్కి ఫార్మల్ విజిట్కి వచ్చినప్పుడు కూడా నేను చాలా సందర్భాల్లో ఇక్కడ అబ్జర్వ్ చేసి వాళ్ళందరినీ కూడా కొంచెం ఏలెత్తు చేయడం జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతిసారి మేడం ఏంటి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గురించి మాట్లాడతారని మీరు అనుకోవచ్చు కానీ ఆ ల్యాబ్సెస్ అన్నవి చాలా క్లియర్గా ఇప్పుడు మేము ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది లాస్ట్ గవర్నమెంట్ కంప్లీట్గా ప్రజెన్స్ తాలూకా సెక్యూరిటీ పర్పస్లో కానీ వాటి మెయింటెనెన్స్ విషయంలో కానీ లోపల అసలు కనీసం ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ లోపల ఏం జరుగుతుంది అన్నది కంప్లీట్గా వదిలేదు సార్ మేము వచ్చిన తర్వాత ప్రతీది కూడా పిన్ టు పిన్ మీ అబ్జర్వ్ చేసుకొని పిన్ టు పిన్ మీ ఎంక్వైరీ చేసుకొని ప్రతి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి అది ఇబ్బంది కలిగే పరిస్థితులు రావచ్చు ఆ ఇబ్బందులు కలి ఎవరికి ఎన్ని ఇబ్బందులు కలిగినా కూడా సెక్యూరిటీ సేఫ్టీ అనేది ముఖ్యం కాబట్టి ద సేమ్ టైం లోపల ఎలాంటి ప్రెజనర్స్ మనం అనేసరికి లోపల ముద్దాయిలందరూ కూడా రకరకాల కేసుల్లో బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు హత్య కేసుల్లో ఉంటారు గొడవల్లో ఉంటారు గాంజా కేసుల్లో ఉంటారు రేప్ కేసెస్ ఉంటాయి కొంతమంది లైఫ్ పడిన వాళ్ళు ఉంటారు అంటే ఓవరాల్గా ప్రెజన్ అనేది చాలా కేర్గా చూసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది అటువంటి సిచ్యువేషన్స్లో మేము నిజంగా చాలా షాకింగ్ న్యూసెస్ ఏంటంటే సెల్ ఫోన్లు బయటపడినాయి అంటే సెల్ ఫోన్లు కూడా వాళ్ళు యూజ్ చేసే పరిస్థితులు వచ్చినప్పుడు మేము కంపల్సరీగా ఎంక్వైరీ చేసుకోవాలి ఎంక్వైరీలో ఎవరైనా తప్పు చేశారన్న సంగతి తెలిస్తే కనుక వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చుకునే పరిస్థితి రావాలి దీన్ని కూడా గవర్నమెంట్ ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా దీన్ని కూడా అర్థం చేసుకొని ఫర్దర్గా కూడా వాళ్ళు వాళ్ళ వర్క్లు ప్రాపర్ వేలో వారు వర్క్ చేసుకునే పరిస్థితి రావాలి ఎందుకని మేము చెప్తున్నామంటే ఇప్పుడు సెల్ ఫోన్స్ దొరికినాయి ఆ సెల్ ఫోన్ నుంచి మేము ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేసాం సిడిఆర్ తీసుకుంటాం ఐఎంఐ నెంబర్ నుంచి ఎక్కడి నుంచి ఏ సిమ్ ఇందులో యూజ్ చేశారు ఏ నెంబర్ నుంచి వెళ్ళింది ఏ నెంబర్ నుంచి లోకల్ నుంచి ఎన్ని కాల్స్ బయటకు వెళ్ళి ఎవరు అవతల వాళ్ళు మాట్లాడారు సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకుంటాం లోకల్ లోపల నుంచి బయట ఎవరితో మాట్లాడారో వాళ్ళు కూడా రేపు పొద్దున్న కోర్టు ముందు హాజరయ్యే పరిస్థితి వస్తుంది వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళ పరిస్థితి వస్తుంది అంటే ఇక్కడ లోకల్ ఉన్న ఇప్పుడు మనం లాస్ట్ టైం చూసాం కొంతమంది షీటర్స్ లోపల ఉన్నారు రౌడీ షీటర్స్ కూడా బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటప్పుడు గాంజా తీసుకుని వచ్చే పరిస్థితులు కూడా కనిపించాయి అంటే అటువంటి సందర్భాల్లో కూడా కొంతమంది పోలీసులు కూడా ఇబ్బందులు పడి వాళ్ళు కూడా సస్పెండ్ చేసే పరిస్థితులు కనిపించినాయి అంటే ఇటువంటి సందర్భాల్లో ఇంకా విషయం ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంత వరకు అంటే ఇది లోపల ఒక చిన్న ప్లాంట్ కూడా కనిపించింది గాంజా ప్లాంట్ కూడా కనిపించింది అంటే ఈరోజు ఈరోజు మేము చెప్తుంది ఏంటంటే మా డిపార్ట్మెంట్ ఎంత క్లియర్గా వర్క్ చేస్తుంది ఈరోజు అంటే ఎక్కడా కూడా ఒక ఇంచుని కూడా వదలకుండా చాలా క్లియర్ కట్గా వారి సర్వేలెన్సెస్లో పెట్టుకొని అటువంటి సిచ్యువేషన్స్ ఏవి రాకుండా ఈరోజు అంత పగడ్బందీగా చేస్తున్నాం పగడ్బందీగా చేస్తున్న సందర్భంలో కొంతమందికి ఇది ఇబ్బంది రావచ్చు కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి రావచ్చు కొంతమందిని సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు దీన్ని పెద్ద భూతద్దులో చూసి మళ్ళీ మా మా మీదకి తిరిగి అదేదో అంటారు కదా బురద చల్లే పరిస్థితి మాత్రం రాకూడదని ముందుగా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం మేము చాలా క్లియర్గా దీని మీద ఎంక్వైరీ చేస్తున్నామండి ఎక్కడ ఏ పొరపాటు జరిగినా కూడా ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు ఆ ఎంప్లాయీస్ అయినా కూడా నేను ఇప్పుడే ఎంప్లాయీస్ అందరికీ కూడా వచ్చాం ఈరోజు లాస్ట్ ఇంచుమించి మీరు నమ్ముతారా ప్రెజెన్స్లో కానీ పోలీస్ లో కానీ ఐదే సంవత్సరాల పైన ఈ రోజు వరకు కూడా కొంతమంది ఎంప్లాయీస్ పాతికిపోయి ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటారు లోపల వాళ్ళు ఆ ఖైదీలతో కొంత రిలేషన్ పెట్టుకుంటారు అంటే నేను అందరినీ చెప్పట్లేదండి కొంతమంది వ్యవహారం జరుగుతోంది కాబట్టి అటువంటి పరిస్థితి ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే దగ్గర కూర్చుంటాం కాబట్టి ఏదో ఒక మాట మాట కలుస్తుంది కానీ అది యాక్షన్లోకి రాకూడదు బయటకు వచ్చిన తర్వాత సో కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా ట్రాన్స్ఫర్స్ చేయడానికి కొంతమంది ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అది కూడా మీ అందరికీ కూడా తెలుసు మేమందరికీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి పబ్లిక్కి కూడా తెలియాలని ఉద్దేశంతోనే ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు నేను ఎక్కడైతే సెల్ ఫోన్ దొరికిందో అది కూడా చూసొచ్చాను ఎక్కడైతే వీళ్ళు మొన్న రీసెంట్గా ఎవరైతే ఆరోపణలు బయటకు వచ్చి చేశారో ఏ బ్యారక్లో అయితే మమ్మల్ని చెక్ చేశారు బట్టలు తీసి చెక్ చేశారని చెప్పారు ఆ బ్యారని కూడా చూసి వచ్చాను ఒకటి మాత్రం చెప్తున్నానండి నేను డిపార్ట్మెంట్లో అందరికీ మేము హోమ్ మినిస్టర్ అందరికీ గౌరవ సీఎం గారు ముఖ్యమంత్రి ఇందులో మాకు ఎటువంటి పక్షపాత వైరల్ వైఖరులు మా దగ్గర ఉండవు అందరూ మా కుటుంబ సభ్యులే కానీ తప్పు చేస్తే ఎవరినైనా పనిష్ చేస్తాం ఆ విషయం గురించి అని చెప్పడానికైనా క్లియర్గా చెప్పడానికైనా వచ్చాము ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా క్లారిటీగా చెప్పాం వాళ్ళ వెల్ఫేర్ మేము చూసుకుంటాం కానీ గవర్నమెంట్కి ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా ఇక్కడ స్టాఫ్కి ఎక్కడ చెడ్డ పేరు రాకుండా చేసుకోవాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉంది దయచేసి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా మా పత్రికా సోదరులకు కూడా మీ అందరికీ కూడా ఒకటే వినపం ఏం జరిగిందనేది మీకు క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాం ప్రతి ఒక్క విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం పబ్లిక్ ఎందుకంటే మీరే ప్రజలకి మాకు ప్రభుత్వానికి మధ్యలో ఉన్న వారదులు మీ దగ్గర మీకైనా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఈరోజు ఇక్కడ ఒకసారి చూసి మీతో మాట్లాడడం జరిగింది ఏ నెంబర్తో మాట్లాడినా కూడా వాడు కూడా శిక్షార్ కూడా కదా సో కాబట్టి ఇందులో ఎంతమంది బయటకు వస్తారు ఆ డాట్స్ అన్ని కనెక్ట్ చేసి మేము ముందు ఉంచుతాం ఏముంద బస్ ఎంత ఉంటది జేవులో పెట్టుకుని వెళ్తాడు ఏమైంది ఇప్పుడు బయటకు వస్తున్నారు అంటే మా మేము నేను ఎందుకు అది చెప్తున్నానంటే ఈ రోజు మా వాళ్ళు ఎంత క్లియర్ గా అబ్జర్వ్ చేస్తున్నారు ఎంత క్లియర్ గా వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నారు లోపల ఉన్న వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు ఇంచుమించి ఎంతమంది ఉన్నారండి గంజా కేసులో ఉన్న వాళ్ళు థౌసండ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ లోపల గంజాయి కేసులో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంటర్ ఇంటర్ స్టేట్ వాళ్ళు ఇంటర్ స్టేట్ ఒరిస్సా నుంచో మహారాష్ట్ర నుంచో

అవసరమైతే సిబ్బంది రెగ్యులర్ సిబ్బందిని పెట్టాలా సోర్సింగ్ సిబ్బంది పెట్టాలా వాట్ ఎవరి అంటే యూనిఫామ్ లో మనం సోర్సింగ్ పెట్టలేం కాబట్టి రెగ్యులర్ సిబ్బందిని మనం పెట్టుకోవాలి రెగ్యులర్ సిబ్బందిని ఏ రకంగా వీళ్ళ దగ్గర డిపీట్ చేయాలి వీళ్ళకి ఎలాగ ఆన్ బోర్డ్ ఎలాగా చేయాలి టెక్నాలజీని బేస్ చేసుకొని అంటే ప్రతి ఒక్క ఖైదీకి మనం ఒక్కొక్క ప్రతి ఒక్కొక్క పోలీసుని మనం పెట్టలేం కాబట్టి ఈ టెక్నాలజీని బేస్ చేసుకుని వీళ్ళకి కూడా ఈజీ అయ్యేటట్టుగా సర్వైలెన్సెస్ ఈజీ అయ్యేటట్టుగా మేము చూసుకుంటున్నాం ఓకే థ్యాంక్ యూ ఆల్రెడీ మీ పిఏకి సంబంధించి ఒక వివాదం నడుస్తుంది